సరే నువ్వు మాట్లాడు, లేకుంటే నేను మాట్లాడతా.
స్టార్ట్ చేసి
ఇప్పుడు చికెన్ చేస్తున్నాం అన్నమాట. చికెన్లో ఫస్ట్ నేనేమన్నా అంటే ఆయిల్ పోయాలని చెప్పిన, ఈయన మన చెఫ్ ఏమంటున్నా లేదు ఫస్ట్ స్టవ్ ముట్టియాలి. ఫస్ట్ స్టవ్ ముట్టించినా కూడా స్టవ్ మీద గిన్నె పెట్టాలి. గిన్నె పెట్టినా కూడా మొన్న ఒక జోక్ చూసినావా, ఆమె పిల్లం ఏమంటుంది అంటే ఆయన వైఫ్ భార్య రొట్టె చేసేటప్పుడు పిండి ఏడబోయాలంటే నేను నెత్తి మీద పోసుకుంటే నేను నెత్తి మీద పోసుకుంటాడు ఆయన. సరే ఇక మస్తు వీడియోలు వస్తాయి, మీరు చూసిండో లేదో అందరూ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కొట్టుండ్రి. అయితే ఇప్పుడు నేను మర్చిపోయినా మనం మాట్లాడేది ఏం మాట్లాడుతున్నాం, ఫస్ట్ స్టవ్ ముట్టియాలా, తర్వాత బేసన్ పెట్టాలా, మళ్ళీ నూనె పోయాలా. ఇగో ఇప్పుడు మన ఏమంటారు అల్లం పేస్ట్ వేస్తున్నాడు. ఓ 2 కిలోల చికెనా, 2 కిలోల చికెన్, పావు కిలో, కిలో 2.5 కిలోల చికెను, పావు కిలో ఉల్లిగడ్డల, అర్ధ కిలో ఉల్లిగడ్డలు.
2.5, 2.5, అర్ధ కిలో. ఎక్కువ వేసుకుంటే గ్రేవీ వస్తుంది.
ఫస్ట్
ఎక్కువ వేస్తే గ్రేవీ వస్తుంది.
ఎక్కువ వేస్తే గ్రేవీ వస్తుంది. అయితే ఫస్ట్ ఆయిల్ వేసి తర్వాత మసాలా వేసినాక, మసాలా అంటే ఏమేమి, సాజీరా, ఇంకా
సాజీరా, ఇలాచి, లవంగం, దాల్చిన చెక్క,
సాజీరా, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగం, ఇంకా బగారాకు,
బగారాకు, అంతే.
అంతే.
అవి వేసినాక ఆయిల్ బాగా అయిన తర్వాత గోల్డెన్ కలర్ రావాలి. వచ్చిన తర్వాత అల్లం పేస్ట్.
Golden colour.
అల్లం పేస్ట్ అయిపోగానే కొంచెం కలిగి
వీడియోలో కనబడుతా చూపెట్టాను నేను, ఇగో కనబడు, నువ్వు కూడా వేస్తున్నాడు, ఇగో పసుపు చల్లుతున్నాడు, నవ్వుతున్నాడు. బాగా చేస్తాడు అన్నమాట కర్రీస్, మంచిగా నేర్పిస్తున్నారు మనకు. మీరందరూ కూడా చికెను, మటను, ఫిష్ మంచిగా నేర్చుకోండి. మరి నాన్ వెజ్ మొత్తం సీ ఫిష్ అన్నీ మంచిగా వండుతాడు అన్నమాట. వీడియోలు నేను పెడతా ఉంటాను, మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే చూడండి, బాగా వండిస్తాడు, మంచిగా నేర్పించుకోండి, బాగా రుచిగా ఉంటుంది. మీకు పంపిస్తాం కూడా, లేదంటే వచ్చి కూడా తినండి, ఆ ఫెసిలిటీ కూడా చేద్దాం. ఉన్నది. ఎంతసేపు ఇట్లా ఉడకాల మళ్ళీ ఇప్పుడు పప్పు ఇదే 5 నిమిషాలు, 5 నిమిషాలు ఉడకాల, 5 నిమిషాలు ఉడకాల, 5 నిమిషాలు ఉడకాల.
5 నిమిషాలు.
వీడియో ఆపుతున్నా. నువ్వు చికెన్ చూపిస్తా, చికెన్ చూపించినా కూడా వీడియో ఇది చెప్పిస్తా. చికెన్ కడిగిండు, ఇది 2 కిలోలు మరి లేకుంటే 2 కిలోలు నరను ఎంతను. సరే ఆపుతా ఇప్పుడు వీడియో. అవి మళ్ళీ ఇప్పుడే అదేమంటారు, ఇదేంది
గడ్డి,
గడ్డే, అసలు తినాల్సింది గడ్డే కానీ మంచి ఆహారం అసలు. ఇది నేను ఆకంటారు, ఇది పుదీనానా, పుదీనా, పుదీనా ఆకు మనిషి అసలు మనిషి.
పుదీనా.
గడ్డి తినే జంతువులు బాగా ఆరోగ్యంగా ఉంటున్నాయి. మనమే మనిషే ఎన్ని హాస్పిటళ్ళు పెట్టినా, ఎన్ని డాక్టర్లు ఇంటర్నెట్లో మొత్తుకున్నా మనకు ఆరోగ్యం అయితే పెరుగుతలేదు. ఇదే బాగా చేస్తున్నాడు.
సందీప్ ఒక్కసారి నువ్వు ఇక్కడ.
అరే అనుకున్నా నేను కరెక్టే, మాడిపోయి కింద పట్టుకున్నది కదా, ఇట్లా ఉప్పు కలుపుతున్నాడు, తర్వాత కారం వేస్తున్నాడు.
వామ్మోనే. ఇగో కారం పొడి గుమ్మరి, ఉప్పు తక్కువ.
ఎన్ని చెంచాలు కారం? ఇప్పుడు చేసేది మనము ఫ్రైయా లేకుంటే ఇది
తీసేయరా చెప్పింది.
Fry fry fry.
Fry చేస్తున్నావు? చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ కాదు.
Yes.
తీసి కింద పెడతారా?
అది వేసింది ఏంది? మా ధనియాల పొడి. ఓకే, మళ్ళీ మంట పెంచినావా? అప్పుడప్పుడు తుమ్ములు కూడా వస్తాయని చెప్పమన్నాడు, చెప్తున్నా, చెప్పిన. మంట తక్కువ కింద అతుకుపోతుంది. వేసేసినావా? వేసిండు. ఇక మంచిగా గట్టిగా కలపాలి ఇక బాగా.
ఇది వచ్చేసి
చూడండి, అయిపోతుంది చికెన్, అయిపోతుంది చికెన్. దేశ కోడి, ఊరి కోడి అయితే ఇంకా బాగుంటుంది మస్తు.
అన్నం తిన్నారా ఎవరు?
బ్రాయిలర్ కోడి. 5 మినిట్స్ అయింది, ఇట్లా అయిందన్నమాట. కలుపు ఇక బాగా.
చికెన్ రెడీ అయిపోయింది. మళ్ళీ కొద్దిసేపు ఉడకబెడుతున్నాం. అయిపోయినాక తినేసుడే ఇక.
ఏ ఆగనా.
కానీ కానీ అయిపోయిందా? కానీ నువ్వు ఎంతసేపు అయ్యా నువ్వు? 10 నిమిషాలు అయిందా? 15 నిమిషాలా? 15 నిమిషాల నుంచి ఉడుకుతూనే ఉంది.
మా తెలంగాణ ఇంటి రుచులు చూడండి, ఆవాహించండి. రుచిన చికెన్ ప్రోటీన్ అనుకోండి.
అర్ధ గంట ఉడికిందా ఇప్పుడు మొత్తం? అప్పటి నుంచి
టైం చూసినావు కన్నా చూడరాదు.
5 మినిట్స్.
45 నిమిషాలు ఉడికిందా?
ఉడుకుతుంది మళ్ళా.
మళ్ళీ ఒక ఓవద్దు.
పొగ పోవద్దా?
చిన్న పొయ్యి పెడితే దమ్ చేయాలి. చికెన్ దమ్ అంటారు దాన్ని, దమ్ చికెన్.
పొగ పోకుంటే దమ్ చికెనా? కుక్కర్లో అయితే 20 నిమిషాల్లో అయిపోతుంది.
25 నిమిషాలు.
మొత్తం కూరలాగా ఇది ఫ్రై.
ఇది ఫ్రై, ఇది ఫ్రై, ఇది ఫ్రై.
రైట్.
ఏ మొత్తం అయిపోయేటట్టు ఉడుకుతలేవు నువ్వు. ఉం?
ఆవు.
చూసినావా?
కారం తక్కువైంది, మళ్ళీ కారం వేస్తున్నాడు. రుచి రుచి చూసినాం.
ఇప్పుడు ఎట్లుంది కారం?
నేను ఇంకా చూడలే, వాళ్ళు చూసిండు. ఏ పర్లేదు, చాలు, మళ్ళీ వద్దాం. మళ్ళీ తక్కువైతే మళ్ళీ ఇద్దాం ఇంకా.
కొత్తిమీర కొత్తిమీర
పెట్టి ఏదో చేద్దామని చూస్తున్నావు కానీ మళ్ళా.
కర్రీ పాయింట్ పెట్టచ్చా అని అడుగుతున్నాడు. కర్రీ పాయింట్ పెట్టచ్చు అని చెప్పిన, మీరు కూడా కామెంట్ చేయండి. ఓకే, ఇక చివరికి అయిపోయింది కర్రీ, బంద్ చేసినాం కర్రీ. ఓకే రైట్.